తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా వేడుకలను వైభవంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను జిల్లా పోలీస్ భవన్ సమీపంలోని పరేడ్ గ్రౌండ్లో సోమవారం నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. ముందుగా సిరిసిల్లలోని పాత బస్టాండ్ సమీపంలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా collector Sandeep Kumar Jha, SP Mahesh B Geete తదితరులతో కలిసి నిర్వహించారు. అనంతరం పరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. జిల్లాలోని 110 స్వశక్తి సంఘాలకు 102 కోట్ల 45 లక్షల బ్యాంకు లింకేజీ రుణాలను పంపిణీ చేశారు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి నాణ్యమైన విధానం రైతన్నకు నేస్తం పేరిట వానాకాలం 2025లో నాణ్యమైన విత్తనాలను పలువురు రైతులకు అందజేశారు. ఇక టీ ఫ్రైడ్ పథకం కింద 42 మంది ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు 1 కోటి 85 లక్షల సబ్సిడీ మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. రవాణా శాఖ ఆర్టీసీ ఆధ్వర్యంలో శకటాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఆయా శాఖల ఆధ్వర్యంలో అందించే సేవలు, పథకాలపై వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Nagula Satyanarayana Goud, Sircilla market committee chairperson Swaroopa Reddy, Vemulawada Sircilla ఆర్డీఓలు Radhabai, Venkateswarlu, additional SP Chandraiah, DSP Chandrasekhar Reddy, Sircilla tahsildar Mahesh Kumar, municipal కమిషనర్లు, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దీని ద్వారా జిల్లాలోని మరమగ్గాల ఆసాములు, కార్మికులు, అనుబంధ కార్మికులకు 8 నుంచి 10,000 వరకు ఉపాధి దొరుకుతుంది. సమగ్ర శిక్ష వివిధ శాఖలకు 2025-26కు అవసరమైన స్కూల్ యూనిఫామ్ ఆర్డర్ను మరమగ్గాల మ్యాక్స్ సంఘాలకు 103 లక్షల మీటర్ల వస్త్ర ఉత్పత్తి ఆర్డర్ను ఇప్పటికే కేటాయించడం జరిగింది. నేతన్న పొదుపు పథకం కింద జిల్లాలోని 212 చేనేత అనుబంధ కార్మికులు నమోదు చేయడం జరిగింది. మరమగ్గాల ఆసాములు కార్మికులు లబ్ధి చేకూర్చేలా రాష్ట్ర ప్రభుత్వం Vemulawada లో 50 కోట్ల రూపాయలతో కార్పొరేట్ ఫండ్తో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చొరవతో యార్డు డిపోను ఏర్పాటు చేసి విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. 4111 మంది మరమగ్గాల కార్మికులకు 10% జారీ సబ్సిడీ కింద రూపాయలు 6 కోట్ల 91 లక్షలను విడుదల చేయడం జరిగింది. రాజన్న ఆలయ అభివృద్ధికి శ్రీకారం.
రాజన్న భక్తులకు సులువైన దర్శనము వసతి కల్పించేందుకు భారీగా నిధులు మంజూరు చేసి ఇంకేటి పీఠాధిపతులు, వాస్తు ఇతర పండితులు, vemulawada వాస్తు ప్రముఖుల సూచన సలహాల మేరకు vemulawada ఆలయ విస్తరణ పనులకు కార్యాచరణ సిద్ధమైంది. Vemulawada రాజన్న ఆలయ అభివృద్ధికి 2024 బడ్జెట్ లో 50 కోట్లు, 2025-26 బడ్జెట్ లో 100 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఆలయ అభివృద్ధి పనులకు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇతర మంత్రులు భూమి పూజ చేశారు. విస్తరణ పనులకు శ్రీకారం చుట్టాం. సుమారు 30 కోట్ల 20 లక్షల అంచనాలతో అన్నదాన సత్ర నిర్మాణానికి భూమి పూజ చేశాం. మరో 76 కోట్లతో ఆలయ విస్తీర్ణ పనులకు టెండర్లు జరగబోతా ఉన్నాయి.